గ్యాస్ కడతావా వెళ్ళి కొంచెం? ఎన్ని పనులను ఒక్కడవే చూసుకుంటావు. అన్నం కట్టేవా కొంచెం వెళ్ళి పోయి? ఎందుకు ఇలాగా?
ఏం కూర చేస్తున్నావు?
ఎండి పండుగ
పండు చేప పులుసా?
పండు చేప పులుసు చేయనా, టమాటా వేసి చేయనా?
పులుసు బాగోదు అనుకుంటగా.
టమాటా వేసి ఇగురే బాగుంది.
టమాటాలు పేస్ట్ చేస్తే బాగుండిద్దా?
బాగుండిద్ది. ఉల్లిపాయలు కోసేసా మామూలుగా.
మామూలుగా ఏమన్నా కూరగాయలు వేస్తే ఇంకా బాగుండిద్దేమో.
బాగుండిద్ది కానీ టమాటాలు ఎక్కువ వేసి వండుకుంటే అదొక రకమైన టేస్ట్ వచ్చి బాగుండిద్ది అన్నమాట.
మ్మ్హ.
చూసావా చక్కగా గుజ్జుగా వచ్చింది.
మన ఇద్దరికేనా?
మన ఇద్దరికి.
సరే,
చాపర్లో చక్కగా అవుతుంది.
నీట్గా అవుతుంది కదా. అంటే కంపెనీది ఇది మామూలు అయితే అవ్వవు.
ఒక
ఒకసారి రెండు సార్లు వాడంగానే చిరాకు వచ్చేసి పక్కన పడేస్తారు ఎవరైనా సరే.
అవును, నేను అసలు రఫ్ అండ్ రఫ్గా వాడా. ఫ్రెండ్స్ ఒక విషయం చెప్పాలి దీని గురించి. మొన్న అయితే నాకు కామెంట్స్ వచ్చినాయి, అక్క దీనిది లింక్ పెట్టవా అని చెప్పి. నేనైతే ఇది కొనుక్కోలేదండి. అంటే అదే ఆన్లైన్లో కానీ లేదా బయట కానీ డబ్బులు పెట్టి అయితే ఇది కొనుక్కోలేదు. నేను గ్యాస్ పొయ్యి కొనుక్కున్నా. మీ అందరికి ఇంకా తెలియదు ఆ విషయం. అది నేను ఇంకా పెట్టలేదు, పెడతాను త్వరలో. అందరూ అడుగుతున్నారు కదా అక్క పొయ్యి కొనుక్కో అక్క, పొయ్యి కొనుక్కో అక్క అని చెప్పి. ఇంక నా బాధ పడలేక మా ఆయన మొన్న తీసుకెళ్ళి బటర్ఫ్లై గ్యాస్ పొయ్యి అయితే 3 బర్నర్ స్టవ్ అయితే కొనేసారండి. ఆ పొయ్యి పెట్టకముందే నేను మీకు రివీల్ చేసేస్తున్నా, ఎందుకంటే దీని గురించి కామెంట్స్ చేస్తున్నారు కాబట్టి. అందుకని చెప్పి ఆ పొయ్యి అయితే కొనుక్కున్నా. పొయ్యికి అయితే ఇది మనకు వచ్చిందనమాట,
ఆ పొయ్యితో పాటు ఫ్రీ గిఫ్ట్ అయితే ఇచ్చారండి. దాని బాక్స్లోనే ఉంది ఇది.
ఇచ్చాడు.
ఇది కాకపోతే చాలా యూజ్ అవుతుంది.
బటర్
మామూలు మనం బయట కొనే వాటికన్నా దీని మీద కాస్టే 900 అయితే ఉంది.
914 రూపాయలు ఎంత ఉంది, కానీ మా స్ట్రాంగ్గా ఉందండి అసలు.
కాకపోతే విడిగా ఇది బటర్ఫ్లై దొరకవచ్చు షాపుల్లో.
దొరికిద్ది కంపల్సరీ, కానీ బాగుంది. మీకు ఇది దొరికితే కనుక తీసుకోండి బయట ఆన్లైన్లో కానీ.
కాకపోతే అంత రేట్ అయితే ఉండదులేండి. దాని మీద అంత కాస్ట్ వేసాడు కానీ మనకి ఫ్రీ గిఫ్ట్ ఇచ్చాడని. మామూలు షాప్లో నాకు తెలిసి అయితే ఏ 300 400 అలా ఉండిద్ది.
అంటే బటర్ఫ్లైగా ఉంటుంది, కొంచెం ఉంటుంది, కొంచెం కాస్టే ఉంటుంది. నార్మల్గా అయితే 300కి అట్లా వచ్చేస్తాయి అనుకుంటున్నాను నేను. ఇక ఇది కొంచెం కంపెనీది కాబట్టి ఒక 500-600 అట్లా ఉంటుంది అనుకుంటున్నాను నేను. కానీ చాలా స్ట్రాంగ్గా ఉందండి అసలు.
అమ్మా స్ట్రాంగ్గా ఉంది, అంటే మామూలు డెలికేట్గా ఏం లేదు అసలు. అంటే నార్మల్గా తీసుకుంటే మనకి
అంటే టమాటాలే కాకుండా ఉల్లిపాయలు, క్యారెట్ ఇలాంటివి ఏం వేసినా సరే చక్కగా.
మామూలు అయినా అవుతాయిలేండి. కాకపోతే మనం ఎంత గట్టిగా ప్రెస్ చేసినా దీనికి ఏం కాదు, ఇది ఎంత వెయిట్నైనా సరే ఇచ్చేసుకోగలదు అనమాట. అంటే కొన్ని కొన్ని పగిలిపోతాయి కదా మనం గట్టిగా పెట్టి చేస్తే. కానీ ఇది నాకైతే చాలా నచ్చింది, చాలా యూజ్ అయింది, బాగుంది.
ఓకే, కానీ వంట చెయ్యి.
ఓకే వండేస్తా ఇప్పుడు. ఇంకా హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఆల్రెడీ టమాటాలు మిక్సీ పట్టావు కదమ్మా, ఇప్పుడు ఎందుకు హాయ్ చెప్తున్నాను అని అనుకున్నారా? అంటే మీకు చెప్పలేదని నేను చెప్పాను, ఓకేనా? ఇప్పుడైతే నేను పండుగప్ప అయితే నేను మన పెడ నుంచి తీసుకొచ్చాను కదండి, 4-5 రకాల చేపలు అయితే తీసుకొచ్చాను. ఆల్రెడీ ఒక చేప అయితే నేను చేసేసాను కూడా వండేసి, మీకు ఆ వీడియోలు కూడా తీయలేదనమాట. నార్మల్గా అంటే ఒకటి మొన్న కోడిగుడ్లో వేసి వండాను, అప్పుడు తీసానండి. మ్యాన్ చేపలు తెచ్చాం కదా, ఇంకా ఒకటో రెండో ఉన్నాయి. అయితే నేను ఈ రోజు వచ్చి ఏంటంటే పండుగప్ప మనం పెద్దది తెచ్చుకున్నాం కదా, అదైతే నేను ఇదిగోండి ముక్కలు కోసి, ఆమె ఏం చెప్పిందంటే పసుపులో వేసి పెట్టమ్మా చక్కగా, అంటే ఉప్పు ఆల్రెడీ ఇందులో ఉంటుంది కదా, పసుపు కలిపి పెట్టుకో అని చెప్పి చెప్పింది. నేను కూడా సేమ్ ముక్కలు కోసి కొంచెం పసుపు కలిపి అయితే నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి చక్కగా 2-3 నెలల్లో అట్లానే ఫ్రెష్గా కంపు అంటే కొంచెం వాసన వస్తుంది కదండి, అలాంటి వాసన ఏమీ రాకుండా నీట్గా అయితే ఉంటాయి. ఇకపోతే ఇవేంటంటే అంతకుముందు అనమాట, ఇవి కూడా వేసేస్తున్నాను నేను. ఇవి అంతకుముందు మనం విజయవాడలో తెచ్చుకున్న పండుగప్ప. ఇప్పుడైతే వేడి నీళ్ళు పెట్టుకున్నా నేను, అందులో అయితే వేసుకుంటున్నా. అలాగే ఇవి కూడా ఒక 2 ముక్కలు వేసుకుందాము.
అవి ఉంచేయాల్సింది, విడిగా వండేవాళ్ళం. ఇవి అసలు వండితే తెలుసు.
ఆహా అంటే ఇవి పెద్దవి కదా, అవి చిన్న ముక్కలు, ఇవి పెద్దవి. ఇవైతే ఒక 3 అయితే వేస్తున్నాను నేను, సరిపోతాయి. అంటే మా ఇద్దరికే కదండి, మళ్ళీ ఎక్కువ వండినా వేస్ట్ అయిపోతుంది. కొంచెం వేడి నీళ్ళలో వేస్తా, అవైతే నీట్గా కడిగేస్తా. ఇంక ఇవైతే బొమ్మిడి చేపలు ఉన్నాయి, మనం ఇక్కడ విజయవాడలో తెచ్చినవి ఇవి. ఇవైతే నెక్స్ట్ టైం ఈసారి అయితే వండుతాయి. ఇవి భలే ఉన్నాయి చేపలు, కానీ బాగున్నాయి.
ఈ మొన్న పెడనలో కూడా లేవు అక్కడ మార్కెట్లో ఎతికాం కానీ రాలేదంట.
ఇంకా రాలేదంట. అంటే ఇప్పుడే సీజన్ కదండి చేపలకి, అంటే ఎండాకాలం
వాళ్ళకి అక్కడ వాళ్ళకి దొరికే మాత్రమే అమ్ముతున్నారు. మనకి విజయవాడలో అంటే అన్ని ఏరియాల నుంచి వస్తాయి కాబట్టి.
అన్ని ఏరియాల నుంచి విజయవాడకు వస్తాయి కాబట్టి మనకి ఇక్కడ అన్ని దొరుకుతాయి. అంటే అక్కడ కూడా దొరుకుతాయి, కానీ ఎండాకాలం వాళ్ళకి అన్ సీజన్ కదా, వేటకి వెళ్ళరు కదా. మనమైతే మొన్న వెళ్ళాం కాబట్టి ఇంకా చేపలు అయితే ఏమీ అక్కడికి రాలేదండి. ఇదిగోండి ఇప్పుడైతే నేను వేడి నీళ్ళలో వేసాను కదా, కొంచెం అటు ఇటు తిప్పుకొని నేనైతే ఇవి కొంచెం నీట్గా కడిగేసుకుంటాను. అంటే ఏమన్నా ఇసుక కానీ ఏదన్నా దుమ్ము కానీ, అంటే ఎండు చేపలు అంటే ఎక్కడ పడితే అక్కడ, అంటే అలా కాదు, రోడ్ల మీద అట్లా ఆరేసేస్తూ ఉంటారు కదా, ఏమైనా ఉన్నా కానీ వేడి నీళ్ళు వేస్తే పోతాయి అని చెప్పి
ఇసుకేం ఉండదు, ఉప్పే ఎక్కువ ఉండిద్ది. ఓకే.
నేనైతే వేడి నీళ్ళు వేసుకున్నా. కొంచెం ఇప్పుడైతే నీట్గా కడిగేసుకుంటాను.
ఈ చేపకి ముళ్ళు కూడా ఉండవు, మంచి రుచిగా ఉండిద్ది. మంచి కండగల్ల చేప అన్నమాట.
అసలు చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఈ పాతి అంటే మనకు బాగా నిల్వ అయిపోయినాయి కాబట్టి చక్కగా బాగున్నాయి.
ఈ ఎండు చేపల్లో అన్నిటికన్నా హైయెస్ట్ రేట్ ఇవే. పండుగప్ప, నెక్స్ట్ వంజరం.
అదేంటి వంజరం ఎక్కువ రేటు కదా?
పండుగప్ప తర్వాత వంజరం. దీని మీద ఒక 200 తక్కువే ఉండిద్ది అది కేజీకి.
అయితే కాకపోతే ఏంటంటే మనకి గిలకల దిండి మేము వెళ్ళాం కదా, కానీ అసలు ఇవి అయితే చాలా రేట్ అండి. పండుగప్ప కానీ వంజరం కానీ మనకి ఇటు సైడు, కాకపోతే అక్కడ తక్కువగా ఉన్నాయి. ఇంకా మనకి తక్కువగా దొరికే చేపలన్నీ అక్కడ ఎక్కువగా ఉన్నాయి. అదేంటో మరి నాకు అర్థం కాల.
మ్యాన్ చేపలు అలాంటివి కొన్ని అయితే చాలా రేట్ ఎక్కువ ఉన్నాయి. రొయ్యలు ఒకటి, మ్యాన్ చేపలు, గొరకలు, రొయ్యలు, ఎండు రొయ్యలు ఇవైతే అక్కడ కొంచెం రేట్ ఎక్కువగా అనిపించింది.
ఇదిగోండి, ఇవైతే చక్కగా నేను నీట్గా కడిగేసుకున్నాను చూడండి, చక్కగా కడిగేసుకున్నా. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించేసుకుని కూర అయితే వండేసుకుందాము. నేనైతే ఒక ఉల్లిపాయ తీసుకున్నా, ఒకటే తీసుకున్నా. అంటే నేను టమాటాలు ఎక్కువ వేసుకున్నాను అనమాట. ఇవి ఉప్పు చేప కాబట్టి మనం ఏదైనా కూరగాయలు వేసుకోవచ్చు. కూరగాయలు వేసుకున్న పక్షంలో టమాటాలు ఎక్కువ వేసుకుంటే అది కూడా చక్కగా గుజ్జు చేసుకుని, ఒకవేళ నేను ఇందులో చేశాను, నేను మామూలుగా అయితే మెత్తగా పిసికేస్తానండి చేత్తోనే, అట్లానే వేసుకుంటా. మళ్ళీ మిక్సీ పట్టుకోను, ఎందుకంటే ఎండు చేపల్లో మిక్సీ పట్టుకొని వేసుకుంటే నాకైతే అస్సలు నచ్చదు. వేసుకునే వాళ్ళు వేసుకోండి, నేను కాదన్ను, నాకైతే నచ్చదు ఎండు చేపల్లో మిక్సీ పట్టేసుకోవడం. అందుకని చేత్తో మెత్తగా పిసుక్కుంటా. ఇప్పుడైతే ఇది ఉంది కాబట్టి, చాపర్ ఉంది కాబట్టి ఇందులో వేసేసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలైతే లేరండి, మా చెల్లెళ్ళ ఇంటికైతే వెళ్ళారు, వస్తారు వాళ్ళు. ఇప్పుడు ఆయిల్ పెట్టుకున్నాం కాబట్టి కొంచెం పసుపు అయితే వేసుకుంటా నేను, ఎందుకంటే ఈ చేపలు అనేవి అతుక్కోకుండా ఉంటాయని పసుపు అయితే వేస్తాను. ఇవాళ అయితే పిచ్చ పిచ్చగా తిరిగామండి బయట చక్కగా. అసలు కృష్ణానది దగ్గరికి వెళ్ళాము, కృష్ణానది వస్తుందండి, అసలు ఒక రేంజ్లో వస్తుంది. అంటే వర్షాలు పడినాయి కదా, చాలా మంది కూడా చూడడానికి వస్తున్నారు. అసలు బాగా వస్తుంది వాటర్ ఫోర్స్, అసలు ఆ సౌండ్కి కూడా భయం వేస్తుంది, అంత వస్తుంది అనమాట.
బ్యారేజ్ మీద అయితే అస్సలు ఖాళీ లేరు మొత్తం.
ఖాళీ లేరు అంటే అందరూ చూడటానికి వస్తున్నారు.
కృష్ణానది గేట్లు మొత్తం ఎత్తేసాడు. వాటర్ ఫ్లోటింగ్ అయితే ఎక్కువైపోయి ఇక చూడడానికి అయితే జనాలు అసలు ఫుల్గా వస్తున్నారు. ట్రాఫిక్ మొత్తం అయితే ఆగిపోయింది.
ఆ పోలీసులు అయితే పాపం కంట్రోల్ చేయలేకపోతున్నారు జనాల్ని. ఇవైతే వేసుకోగానే కదపద్దు, కొంచెం వేగిన తర్వాత కలుపుకుంటే మనకి ముక్క విరగకుండా ఉండిద్ది అనమాట. ఇవైతే నిదానంగా కలుపుకున్నాం, ఇంకొంచెం వేగాలి, ఆయిల్లోనే ఫ్రై అయితే బాగుండిద్దండి.
కానీ ఈ పండుగప్ప చేప ముక్కలు పప్పుచారులో నంచుకొని ఇలా వేపుకొని తింటే ఉంటుంది, మామూలుగా ఉండదమ్మా.
ఇప్పుడు నేను పెద్ద ముక్కలు 3 వేసాను కదండి, అవి ఎందుకు విచ్చిపోతున్నాయి అంటే అది ఫ్రెష్ చేప అనమాట. అంటే ఇప్పుడే ఎండ పెడుతున్న చేప అది. అది మనం ఇంకొంచెం ఎండకి ఎండ పెట్టుకుంటే బాగుండిద్ది. నేనైతే ఇంక మా అమ్మ ఇంటికి పంపించాలండి ఎండడానికి మనకి.
అవసరం లేదు వద్దు అందుగా పసుపు వేసి పెట్టేసుకోండి అని చెప్పింది మనకి.
అంటే ఇలా కొంచెం విడిపోతున్నట్టు అనిపిస్తుంది కదా మరి.
ఎండాలా? నాకు అదే డౌట్ వచ్చింది అక్కడ, ఆమెను అడిగి అందుకే ఏమన్నా ఎండబెట్టుకోవాలండి మేము అంటే వద్దు వద్దు అవసరం లేదు అని చెప్పింది ఆమె.
వాళ్ళు అలాగే చెప్తారు అమ్మేవాళ్ళు.
మనం ఒక రోజు 2 రోజులు ఎండబెట్టుకుంటే ఎండకి సరిపోద్ది. ఎండ ఎక్కడ వస్తుంది కానీ ఫుల్గా వర్షాలు పడుతుంటే.
అంటే అంటే ఇలా విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ నీ చూడు చక్కగా వచ్చినాయి.
చిన్న ముక్కలు చాలా బాగున్నాయి అవి. విజయవాడలో తీసుకున్నవి ఇవి. కానీ ఇది పెద్ద చేపలు, 20 కేజీల చేపలు ఈ ముక్కలు అవి.
అవును,
మనం తీసుకున్నది ఒక చేప 2 కేజీలన్నర ఉందా?
కానీ నాకు చేపల విషయం 2 కేజీలన్నర ఉంది. చేపల విషయంలో ఏ మాట కామాట విజయవాడ చేపలే నాకు ఎందుకన్నా నచ్చినాయి బాగా, ఎండు చేపలు.
విజయవాడ మార్కెట్ని కొట్టింది లేదు, ఏదో అనుకుంటారు అంతేగాని.
ఇగోండి ఇదైతే లాస్ట్లో మనం ఇంకా కూర ఒక 2 నిమిషాలు దింపేస్తానంగా వేసుకుందాము, ఎందుకంటే ఆల్రెడీ చక్కగా వేగిపోయినాయి కాబట్టి. ఇదిగోండి ఇప్పుడైతే మీకు మెయిన్గా చెప్తున్నా నేను. ఇగోండి వెల్లుల్లిపాయ అయితే పొట్టు తీసుకుని వేసుకుంటున్నా. ఇవి చాలా బాగుంటుందండి ఫ్లేవర్ అయితే, ఖచ్చితంగా మీరు చూడండి, కావాలంటే మీకే తేడా అనేది తెలిసిపోద్ది. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఉల్లిపాయ కూడా వేసేసుకుంటున్నాను నేను. వెల్లుల్లిపాయ ఫ్లేవర్ ఎంత బాగా వస్తుందో చక్కగా
ఈ ఎండు చేపల్లో కానీ ఉప్పు చేపల్లో కానీ ఎప్పుడైనా టమాటా ఎక్కువ ఉంటేనే టేస్ట్ వచ్చింది కూర.
బాగుంటుంది, టేస్ట్ వచ్చింది. ఒకవేళ ఉప్పు చేపలు అనుకోండి మనకి ఆ ఉప్పుని డామినేట్ చేసిద్ది అనమాట టమాటా.
మ్యాన్ చేపలో నువ్వు మొన్న కోడిగుడ్డు ములక్కాయ వేసి టమాటా వేసి ఉండేవా, అసలు అద్భుతంగా అసలు మామూలుగా లేదు అసలు చేప టేస్ట్ కూడా అంత బాగా వచ్చింది.
అవును,
తర్వాత దోసకాయలు వేసావా,
దోసకాయకి మామూలుగా సెట్ అవుతుంది కానీ మనకి దోసకాయ సెట్ అవ్వలేదు.
చప్పదనం వచ్చేసి నీసు వాసన వచ్చేసింది.
మరి ఎందుకనో నాకు అర్థం కాలేదు.
బాల.
అంటే నేను వీడియో అనేది మీకు ఏం పెట్టలేదు కానీ మామూలుగా ఇంట్లో వండా నేను. దోసకాయకి సెట్ అవ్వలేదండి మ్యాన్ చేప అనేది. అంటే ఇందులో కూడా కొన్ని కొన్ని రకాలు ఉంటాయి అనుకుంటా. అంటే ఇది ఇందులో వేయాలి, ఇది ఇందులో వేయకూడదు అని ఆ టైప్లో ఉంటాయి అనుకుంటున్నా నేను కూడా. ఇదిగోండి, ఇవి చక్కగా గోల్డెన్ కలర్లో వేగిపోయినాయి కదా. ఇప్పుడైతే మనం ఈ టమాటా తీసుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకుందాం. కానీ బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకుంటేనే ఇందులో ఉన్న పచ్చివాసన అనేది పోయిద్ది అనమాట. బాగుండిద్ది టేస్ట్. నేను మీకు వండే పద్ధతి చూస్తే మీకు అర్థమైపోద్ది అనమాట, దాని టేస్ట్ ఎలా ఉంది ఏంటి అన్నది. ఇదిగోండి, ఇప్పుడైతే నేను కొంచెమే ఉప్పు వేసుకున్నా, కావాలంటే చూసుకుని వేసుకుందాము, ఎందుకంటే ఆల్రెడీ అది ఉప్పు చేప కాబట్టి ఉప్పు ఎక్కువ ఉంటుంది. నాకు వంకాయ, దోసకాయ ఇట్లా అంటారు కానీ, అంటే అవి బాగుంటాయి కానీ నాకు బాగా ఇష్టం టమాటా వేస్తేనే బాగా ఇష్టం అండి. అంటే చిన్నప్పటి నుంచి నాకు బాగా అది అలవాటు అయిపోయింది. అంటే మా అమ్మ మాకు అట్లా అలవాటు చేసింది. మా అమ్మ ఎప్పుడు వాళ్ళు దోసకాయ తినరు, ఎందుకనో కానీ దోసకాయ తినరు. ఇక నేను కూడా పెళ్ళైన తర్వాత తింటున్నా దోసకాయ. ఇంకా మా ఆయనకి ఇష్టం అని ఇక నేను కూడా తింటాను అనమాట. వాళ్ళు దోసకాయ అసలు ఇంట్రెస్టే పెట్టరు, ఇష్టం ఉండదు. అయితే వంకాయల్లో కూడా అంత ఇదిగా వేయరు. మా అమ్మ ఎక్కువ టమాటాలు వేసేది. చావడాలు కానీ ఏమైనా ఈ గొరకలు కానీ దొరుకుతాయి కదండి మనకి, కండ చేపలు లేకపోతే చందవాలు ఉంటాయి ఎండి. మాకైతే అక్కడ మేము బందర్లో ఉండేవాళ్ళం కదా, తక్కువకే వచ్చాయి. 10 రూపాయలు ఇస్తే ఇన్ని ఇచ్చేవాళ్ళు అప్పుల్లో మేము చదువుకునేటప్పుడు. ఇంకా అవి టమాటా వేసి వండితే చారు పెడితే ఉండేదండి అసలు. అబ్బా, అసలు ఎంత అద్భుతంగా ఉండేదో అసలు. మళ్ళీ ఆ రోజులు రావే అనిపించేది అమ్మ చేతి వంట తినడానికి. ఒక్కొక్కసారి గుర్తొస్తూ ఉండిద్ది నిజంగా. మా అమ్మ అయితే సూపర్గా చేసిద్ది వంట. చారు కూడా అసలు ఎంత బాగా పెట్టిద్దో, చింతపండు చారు. అలాంటి చారులో ఇవి నంచుకొని తింటే అసలు భలే అనిపించేది నిజంగా, చాలా హ్యాపీ అనిపించేది. మేము ఎప్పుడు క్యారేజీకి స్కూల్కి తీసుకెళ్ళినా మా ఫ్రెండ్స్ ఉంటారు కదండి, వాళ్ళందరూ నామే వేసుకుని తినేవాళ్ళు అనమాట. అంత చక్కగా చేసిద్ది మా అమ్మ కూడా వంట. ఇంకా మాకు అదే వచ్చింది అనుకోండి కొంచెం. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న కాలాన్ని బట్టి కొంచెం మేము మార్చుకున్నాం అనమాట. అంటే ఇప్పుడు తినే విధంగా అనమాట. అమ్మాయి అంటే ఇంక అప్పుడు ఆ వంటలు కాబట్టి, మళ్ళీ మీరు అంటే తిడతారేమో, కొంచెం పాతకాలం వంటలు కాబట్టి ఇంకా అవన్నమాట. ఇప్పుడు జనరేషన్లో కొంచెం మేము మార్చుకున్నాం. కానీ అమ్మ చేసిన వంట మాత్రం అసలు వంక పెట్టడానికే లేదు, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నన్ను ఎట్లా మా వాళ్ళందరూ బాగా చేస్తావు బాగా చేస్తావు అని అంటారో, ఇప్పుడు మా చిన్నాన్న మా పెద్దనాన్న వీళ్ళందరూ వాళ్ళు కూడా అప్పుడు మా అన్నయ్య వాళ్ళు అందరూ అలాగే అనేవాళ్ళు మా అమ్మని, బాగా చేసిద్ది బాగా చేసిద్ది ఎక్కడికి వెళ్ళినా. ఇప్పుడు నేను ఎట్లా చేస్తానో మా అమ్మ కూడా అలాగే చేసేదండి వంట. కానీ అద్భుతంగా చేసేది, నిజంగా సూపర్ ఉంటుంది మా అమ్మ చేతి వంట. ఇదైతే బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయితే ఎట్లా ఉంటుందో కూడా నేను మీకు చూపిస్తాను. ఇట్లా వేసేస్తే మనకు పచ్చి పచ్చిగా ఆ టేస్ట్ అనేది తెలియదు. కొంచెం బాగా ఈ ఆయిల్లో ఫ్రై అవ్వాలి. చూసారు కదండి, ఇవైతే చక్కగా ఫ్రై అయిపోయినాయి, ఎక్సలెంట్గా వచ్చింది. ఇందులో పచ్చి వాసన అంతా పోయింది అనమాట. ఇప్పుడైతే కారం వేసుకుందాం మనం కొంచెం.
వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి వచ్చిందా?
అలా వేగితే మనకి పచ్చి వాసన పోయినట్టు. కారం కూడా వేసేసుకున్నా. ఒకసారి అయితే కలిపేసుకుందాం మంచిగా. అబ్బా సూపర్ స్మెల్ వస్తుంది అసలు కారం కూడా వేసిన తర్వాత. అలాగే ఇందులో కొంచెం మెంతులు జీలకర్ర పొడి వేసుకుందామండి మనం. ఈ కర్రీకి చాలా అవసరం అనమాట మెంతులు జీలకర్ర, బాగుండిద్ది. మెంతులు అని అనొద్దు, కొంచెం లైట్గా ఆ ఫ్లేవర్ అసలు భలే తెలిసిద్ది, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడైతే చక్కగా ఫ్రై అయిపోయింది. అయితే కొన్ని వాటర్ అయితే పోసేసుకుందాం మనం. ఒక గ్లాసు నిండా పోయలేదు, ఒక అర గ్లాసుకి కొంచెం ఎక్కువ పోసాను అనమాట. ఇదైతే ఇప్పుడు ఉడుకుతుంది కదండి, మనం ఈ చేపలు కూడా వేసేసుకుందాము. ఇది నేను ఫ్రై చేసిన తర్వాత మా ఆయన ఊరిని టెస్ట్ చేశాడు ఎట్లా ఉంది ఏంటని. చాలా బాగుందంటండి చేప మాత్రం,
చాలా రుచిగా ఉంది టేస్ట్.
ఓకే, ఇదైతే ఇలా ఉడకాలి. ఉడికి దగ్గరికి అయిన తర్వాత మనం అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇది కూర అయితే అయిపోయింది, ఎక్సలెంట్గా వచ్చింది అసలు. చూసారు కదా, ఇట్లా ఆయిల్ తేలిపోయినప్పుడు ఇంకా మనకి అయిపోయింది అనమాట. ఇదిగోండి ముక్కలు కూడా అట్లాగే ఉన్నాయి చక్కగా. ఇది ఆవిరి వస్తుందిగా మీకు తెలియట్లేదు. ఇదిగోండి ఇదిగోండి, ఇదైతే ఇప్పుడు మనం పెడన నుంచి తెచ్చుకున్నది. ఇది కూడా చక్కగా కరగలేదండి, బాగానే వచ్చింది. ఇదిగోండి ముక్కలు ఎక్సలెంట్గా అయితే వచ్చింది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా నా దగ్గర కొత్తిమీర అయితే లేదు, నేనైతే ఆఫ్ చేసేసుకుంటున్నా. దీని టేస్ట్ ఎలా ఉంటుందండి ఇంకా మా ఆయన చెప్తారు. ఉప్పు కూడా నేనేం వేసుకోలేదండి, ఆ చేపల్లో ఉప్పు కొంచెం వేసా కదా ఫస్ట్, అదే టమాటాలో కొంచెం వేసా కదా అదే ఉప్పు, ఇంకా చేపల్లో ఉప్పు అనమాట. కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. తినేటప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందన్నది మా ఆయన చెప్తారనమాట.
ఎక్కువ పెట్టమా, కొంచెం పెట్టమ్మా.
వేడి వేడి అన్నం, వేడి వేడి ఉప్పు చేప.
నీకు ఏదైనా ఫ్రెష్దైనా పాతదైనా చేప?
రెండు చూద్దాం అసలు ఏది టేస్ట్ బాగుంది ఏది బాగోలేదు అన్నది. బందర్ నుంచి తెచ్చింది బాగుందా లేకపోతే ఇక్కడ నుంచి విజయవాడలో కొన్నది బాగుందా అన్నది టెస్ట్ చేద్దాం మనం.
ఓకే, ఇదిగో రెండు వేసా.
కూర మంచి కలర్ఫుల్గా వచ్చిందిగా.
ఇంట్రెస్ట్గా మంచిగా నీట్గా వండుకుంటే ఏదైనా బాగుంటుంది. ఒక్కటి సీక్రెటే మిస్ అయిపోతారు జనాలు అంతే. మంచిగా కనిపిస్తుంది కర్రీ మాత్రం.
ఇదేంటి చేపనే పిసికేసాను ఏంటి నేను?
అది స్కిన్లే చేపది. మంచి స్మెల్ వస్తుంది కలుపుతుంటే.
బాగుందమ్మా. చేప ఫ్లేవర్ తెలుస్తుంది. భలే టేస్ట్ వచ్చింది కూరకి చేప వేయడం వల్ల. అదిరిపోయింది. కాకపోతే కొంచెం
ఉప్పు పట్టిద్దా లేకపోతే?
ఉప్పు తగ్గించాల్సింది నువ్వు.
నేను జస్ట్ వేసా, అయినా ఉప్పు చేప కదా.
చేపలో ఉప్పు ఉంది కదా.
జస్ట్ కొంచెమే వేసా గ్రేవీలో కానీ.
నేనేం కూర ఎక్కువ కలుపుకుంటాను, కొంచెం ఉప్పులాగా అనిపిస్తుంది, ఉప్పు ఫ్లేవర్ తెలుస్తుంది.
అదేలే.
ఈ ముక్క కూడా నంచుకోవాలి అసలు. ఈ ముక్కలో వేస్తే ఆ ఫ్లేవర్ ఉంది చూసావా, దాంతో తినేయచ్చు కూర, అంత రుచిగా ఉంది. ఈ ముక్క చూద్దాం, ఇది విజయవాడదా? ఈ ఎక్కడైనా సముద్రం నుంచే వస్తాయి, కాకపోతే పోర్టుని బట్టి తేడా ఉండేది.
తేడా ఉంటుంది.
కాకినాడ లేకపోతే వైజాగ్, నాగలంకని, మచిలీపట్నం అలా మారుతూ ఉంటాయి.
బాగానే ఉంది. అది కూడా తింటా. అది మొత్తం కరిగిపోయింది అనుకుంటున్నా నేను.
ఆహా, ఉంది, నీకు ముక్కలుగానే వేసా.
నేనేం మొత్తం
నువ్వు కలిపేసావు.
కలిపేసా నేను అన్నంలో ఇది.
పిసికేసావు చేత్తో.
అది ఆల్రెడీ మెత్తగా ఉంది కదా, నేను మామూలు కర్రీ అనుకొని కలిపేసరికి
కానీ మంచి టేస్ట్ ఉంది అది మెత్తగా ఉన్నా కూడా.
చూద్దామండి, లేదమ్మా, ఇంకో కొంచెం ఉంది ఇక్కడ. అది చేప కరిగిపోయినట్టుంది. ఇదే ఇక ఇక్కడ కూడా ఉంది చిన్న ముక్క. నేను ఆల్రెడీ ఫస్ట్ కలిపేసా కదా స్కిన్ అన్ను. ఇలా కలిపితే మొత్తం ఇగో ఇందులో కలిసిపోయింది, అసలు లేదు అంటే కరిగిపోతుంది. ఎండబెట్టాలండి.
ఎండబెట్టాలి, కానీ ఇందులో కరిగిన చేప కూడా కూర టేస్ట్ భలే వచ్చింది. గ్రేవీకి మంచి టేస్ట్ వచ్చింది.
చాలా రుచి వచ్చింది, అద్భుతంగా ఉంది. అక్కడ నుంచి తెచ్చిన చేప అయితే కరిగిపోయిందండి, అసలు కనపడుతుంది ముక్క కూడా. ఇదిగోండి, నేను ఆల్రెడీ సగం అన్నంలో కలిపేశాను.
ఆయనకి ఒక ముక్క ఉన్నది, నేను మామూలుగా ఉన్నది వేసాను. అది ఆయన పిసికేసి అందులో కలిపేశాడు ఆయన.
ఇలా అంటే మెత్తగా పిండి పిండిగా పిండి పిండిగా నలిగిపోతుంది అనమాట. బాగుంది. అదేమో కొంచెం గట్టిగా ఉంది మాంసం ముక్కలాగా. ఇది అందుకే కరిగిపోయింది కూరలో. మామూలుగా నోట్లో పెట్టగానే కరిగిపోతుంది. అంటే ఎండబెట్టాలేమో అనుకుంటున్నాను నేను.
ఎండ పెట్టాలి కొంచెం.
నువ్వు ఆ ముక్కలు వేయకుండా ఈ ముక్కలు వేసి ఉంటే అసలు కనపడేవి కదా. ఇగో వెన్నపూసలో ఉంది ఇది.
అవును,
టేస్ట్ బాగుంది. టేస్ట్ ఒకటే రెండు, కాకపోతే అది కొంచెం గట్టిగా ఉంది. ఇదేమో ఇది నోట్లో ఇలా పెట్టగానే కరిగిపోతుంది, అందుకే కూరలో కూడా కరిగిపోయింది అది.
కాకపోతే ఆ చేప ఫ్లేవర్ మొత్తం కూరలో దిగి మంచి టేస్ట్ వచ్చింది.
ఎక్సలెంట్. మామూలుగా అది కరిగిపోయినా పర్లేదు కానీ కూరకైతే మంచి రుచి వచ్చింది.
అదే ఫ్రెండ్స్, మామూలుగా అయితే కొంతమంది ముక్క ముక్కగా తినాలనుకుంటారు కదా, కాకపోతే ఇది నేను పాత ముక్కలు వేసాను కాబట్టి ఇది అంటున్నాడు ఆయన. కాకపోతే ఇది ఎండబెడితే కొంచెం గట్టి పడిద్ది కదా, ఇది ఫ్రెష్ చేప అనమాట. ఫ్రెష్ చేప కదా, అందుకని మనం తెచ్చి అట్లా వండాము. అంటే టేస్ట్ ఎలా ఉందో చూద్దామని వండాములేండి. అది మామూలుగా అయితే ఎండబెట్టుకుంటే చాలా బాగుండిద్ది అనమాట చేప.
మొన్న మ్యాన్ చేపలు కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. కోడిగుడ్డు ములక్కాయ మ్యాన్ చేపలు అదిరిపోయింది అనమాట టేస్ట్. అసలు అంత బాగుంటుంది అనుకోవాలి మ్యాన్ చేప అయితే నేను.
ఈ పండుగ కూడా ఎక్సలెంట్గా ఉంది. అంటే టమాటాలు ఎక్కువ వేసి వండితేనే ఈ టేస్ట్ వస్తుంది.
అవును.
మళ్ళీ దోసకాయ వేసి వండావు మొన్న నువ్వు.
దోసకాయలు అంత సెట్ అవ్వాల.
అసలు ఆ చేప టేస్ట్ కూడా చప్పదనం వచ్చేసి చేప రుచిగా లేదు, ఆ కూర కూడా నచ్చలే నాకు.
అవును.
ఈ కూర అద్దరిపోయింది, మొన్న ఆ కూర అద్దరిపోయింది.
అవును. ఇంకా నిన్న నేను వండానండి దోసకాయ వేసి. ఇంకా మా చెల్లికి ఇష్టం అన్నమాట దోసకాయ అండి, చపాతీ తీసుకెళ్ళిపోయింది కూర కొంచెం ఉంటే.
చాలా బాగుంది ఇది, కళ్ళు మూసుకొని తినేయచ్చు.
దానికి బాగా నచ్చింది. కాకపోతే మాకు అంత అనిపించలేదు దోసకాయ కూర.
ఇదిగో ఇది కళ్ళు మూసుకొని ఆ చేపలో కరిగిపోయినా పర్లేదు.
ఓ
ఈ విజయవాడ నుంచి తెచ్చిన చేపలు ఇవి అయితే గట్టిగా ఉన్నాయి. ఇదైతే పెద్ద చేప కదా, కానీ ఇది గట్టిగా ఉంది, ఇది కరగట్ల మొక్క.
అది పెద్ద చేప, 20 కేజీలు అంత ఉంటుంది.
కానీ ఇది ఏపుకొని తినేయచ్చు అమ్మాయి, ఏపుకుంటే కరగవు కదా.
కానీ పప్పుచారులో, అవును పప్పుచారులో వేపుకుని తింటే అసలు సూపర్గా ఉంటాయి. ఈసారి పప్పుచారు చేస్తాలేండి ఇంకప్పుడు.
ఎక్సలెంట్గా ఉంది ఇది. కర్రీగా అయితే టేస్ట్ ఎలాగ చేస్తుంది, అంత బాగుంది,
అవును, ఇంకా అసలు చెప్పవసరం లేదు, అద్దరిపోయింది టేస్ట్ అయితే.
చాలా బాగుంది.
ఇదిగోండి చక్కగా ఒక ముద్దగా కలుపుకొని తినేసాడు ఈయన కూర అంతా. ఇది వేసుకో, ఇంకా ఉందిగా కూర. నేను చూపించాను కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చక్కగా కొంచెం ఓపికగా బాగా ఫ్రై చేసుకొని నీట్గా వండుకొని తింటే కనుక మంచి టేస్ట్ అనేది వచ్చింది. అదన్నమాట విషయం. ఇంకా ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.